ఇక డీటెయిల్స్ చూస్తే ముంబై సముద్ర తీరంలో జరిగిన పడవ ప్రమాదంలో ముగ్గురు నేవీ సిబ్బంది సహా పదమూడు మంది మరణించారు. ఇక నూట ఒక్క మందిని రెస్క్యూ సిబ్బంది ఇప్పటికే రక్షించడం జరిగింది. గేట్వే ఆఫ్ ఇండియా నుంచి ఎలిఫెంటా గుహలకు నూట పద్నాలుగు మంది పర్యాటకులతో నీల్ కమల్ అనే పేరున్న ఫెర్రీ బయలుదేరింది. కొద్ది దూరం వెళ్ళగానే వేగంగా వచ్చిన ఓ చిన్న బోటు దానిని ఢీకొట్టింది.
ये गेटवे से एलिफेंटा जाती है ना जो, तो एलिफेंटा से जो गेटवे आ रही थी पलटी हुई है। ये लाइव ले रहा हूँ मैं, ठीक है।
ఇక నియంత్రణ కోల్పోవడంతో వేగంగా వచ్చి చిన్న బోటు ఫెర్రీని ఢీకొన్నట్లు అనుమానిస్తున్నారు. దీంతో కుదుపులకి లోనైనటువంటి ఫెర్రీ మునిగిపోయింది. ఘటన గురించి తెలిసిన వెంటనే పదకొండు నేవీ పడవలతో సహా తీర ప్రాంత దళాలకు చెందిన మూడు పడవలు, నాలుగు హెలికాప్టర్లు రంగంలోకి దిగాయి. ఇక పోర్టు అధికారులు, కోస్ట్ గార్డ్స్, మత్స్యకారులు ఈ సహాయక చర్యలో పాల్గొని నూట ఒక మందిని సురక్షితంగా కాపాడారు. ముగ్గురు నావికాదళం సిబ్బంది సహా మొత్తం పదమూడు మంది చనిపోయారని అధికారికంగా నిర్ధారించారు. జరిగిన ఘటనపై మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకి ఐదు లక్షల రూపాయల చొప్పున పరిహారాన్ని కూడా ప్రకటించారు. మరింత సమాచారాన్ని మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ టీవీ రావు అందిస్తారు. టీవీ రావు, చెప్పండి.
ఎస్ చందు, ముంబై సముద్ర తీరంలో జరిగినటువంటి ఘోర బోటు ప్రమాదం ముగ్గురుని బలి తీసుకుంది. మొత్తం ముగ్గురిని సిబ్బందిని బలి తీసుకోగా పది మంది ప్రయాణికులు ఇందులో హఠాత్ మరణించారు. మరి ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి వివరాల్లోకి వెళితే ఫెర్రీ ఫెర్రీ నీల్ కమల్ అనే బో అనే బోటు పర్యాటకులతో ప్రయాణిస్తోంది. ప్రయాణికులతో ప్రయాణిస్తున్నటువంటి సందర్భంలో అది నాటికల్ మైల్స్ పరిధిలో ఉన్నటువంటి ఏరియాలోనే ఉంది. అప్పటికి బయలుదేరిన కొద్దిసేపటికే అటువైపుగా వస్తున్నటువంటి నేవీకి సంబంధించినటువంటి మరో బోటు ఢీకొంది. మరి ఈ బోటులో మొత్తం నూట పద్నాలుగు మంది సిబ్బంది సహా ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి. మరి వీరిలో నూట పదకొండు మంది ప్రయాణికులు, ముగ్గురు సిబ్బందిగా గుర్తించారు. అయితే ఈ సిబ్బంది ఈ బోటు ఢీ వేగంగా వచ్చినటువంటి చిన్న బోటు ఢీకొన్నటువంటి సందర్భంలో ఈ ఫెర్రీ బోటు నీల్ కమల్ అనేది ఒక్కసారిగా బోల్తా పడిపోయింది. మరి ఈ నేపథ్యంలో అక్కడే ఏదైతే ఎడ్జిలోనే ఇది తీర ప్రాంతంలోనే సమీపంలోనే ఉన్నటువంటి పరిస్థితుల్లో వెంటనే నా నేవీ నేవీకి సంబంధించినటువంటి పదకొండు బోట్లు ఒక్కసారిగా వచ్చాయి. మరి సహాయక చర్యలు ముమ్మరంగా చేపట్టారు. మత్స్యకారులు అలాగే నేవీ సిబ్బంది వీరందరూ కూడా అక్కడికి చేరుకోవడం, మరి నాలుగు హెలికాప్టర్లు కూడా రంగప్రవేశం చేశాయి. చేసిన వెంటనే దాదాపుగా మాక్సిమం నూట నూట ఒక్క మందిని అక్కడ కాపాడటం జరిగింది. మొత్తం మిగిలిన వారందరూ కూడా బోటు కిందకు చిక్కుపోయిన నేపథ్యంలో పదమూడు మంది దుర్మరణం పాలయ్యారు. మరి గేట్వే ఆఫ్ ఇండియా నుంచి ఎలిఫెంటా గుహలకు నీల్ కమల్ అనే ఫెర్రీ ఇవి నేరుగా బయలుదేరుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ సమయంలో యథావిధిగా ఎల్లు వెళ్లే క్రమంలో ఏదైతే నేవీ ట్రయల్స్ నిర్వహిస్తున్నటువంటి ఈ బోటుకు సంబంధించి ఇంజిన్ ట్రయల్స్ నిర్వహిస్తున్నటువంటి తరుణంలో ఏదైతే టెస్టింగ్ ఇంజిన్ గా చెప్పుకుంటారో, మరి ఇంజిన్ టెస్టింగ్ సమయ సందర్భంలో జరిగినటువంటి ఈ ట్రయల్స్ ఏదైతే అదుపు తప్పిన చిన్న బోటు ఫెర్రీని ఢీకొన్నటువంటి క్రమంలో ఈ ఘోరం జరిగింది. మరి దీనిపై మహారాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. స్పందించడమే కాకుండా మృతులకు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించింది. మొత్తం మీద చూస్తే రాత్రి ఏదైతే ఇప్పటి ఏడు ఏడున్నర గంటల సమయానికి మృతుల సంఖ్య ఎంతో అనే అనేటటువంటిది అధికారికంగా ప్రభుత్వమే ప్రకటించింది. మరి ఇటువైపు ఘటనకు గల కారణాలపై కూడా ఇటువైపు న్యావీ సిబ్బంది కూడా, న్యావీ ఉన్నతాధికారులు కూడా స్పందించారు. మరి దీనికి గల కారణాలను అన్వేషించి దీనికి వివరాలను కూడా వెల్లడించారు. ఇంకా ముమ్మరంగా ముందస్తు దర్యాప్తు కూడా కొనసాగుతుందని వెల్లడించడం జరిగింది. పోర్టు అధికారులు, కోస్ట్ గార్డు, మత్స్యకారుల సహాయక చర్యల్లో భాగంగానే మృతులు సంఖ్య పెరగకుండా ఉండటానికి ప్రధాన కారణంగా చెప్తున్నారు. నూట ఒక్క మంది సురక్షితంగా ప్రయాణికులనైతే కనుక కాపాడారు. కానీ సిబ్బంది ఏకంగా బోల్తా పడ్డటువంటి బోటు కింద చిక్కుపోయిన నేపథ్యంలో త్వర త్వరగా వారిని కాపాడలేకపోయినటువంటి సందర్భంలోనే సిబ్బంది మృత్యువాత పాలయ్యారు. అంతేకాకుండా పది మంది ప్రయాణికులు కూడా ఇందులో చిక్కుకుపోవడమే ఈ దుర్మరణానికి ప్రధాన కారణంగా తేటతెల్లమైంది. వచ్చింది.
Right Yuvraj, thank you.
ठीक है जैन, ये बोट है ना यहाँ पे पलटी हुई है, गेटवे से एलिफेंटा जाती है ना जो, तो एलिफेंटा से जो गेटवे आ रही थी पलटी हुई है। ये लाइव ले रहा हूँ मैं, ठीक है।